హాయ్ ఎవ్రీవన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో నల్గొండ డిస్టిక్ నుండి నేషనల్ హెల్త్ మిషన్లో డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్ పోస్ట్కి నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే ఈ పోస్టు అవుట్సోర్సింగ్ పద్ధతిలో అయితే తీసుకుంటున్నారు. అయితే ఈ పోస్ట్కి నవంబర్ ఎయిత్ నుండి November twelfth evening five P M వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు గూగుల్ సెర్చ్లో నల్గొండ అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది నల్గొండ అని ఫస్ట్ వన్, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఫస్ట్ వన్ క్లిక్ చేయండి. ఇక్కడ కిందికి స్క్రోల్ చేయగానే మీకు ఇక్కడ ఫస్ట్ వ్యూ క్లిక్ చేయగానే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ serial number one name of the post వచ్చేసి డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ ఆఫీసర్. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మాస్టర్స్ ఇన్ పబ్లిక్ హెల్త్ లేదా మీరు డిప్లొమా ఇన్ పబ్లిక్ హెల్త్ లేదా ఎంఏ సోషియాలజీ లేదా మీరు మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ లేదా ఎంఎస్సి సోషల్ సైన్స్, ఇవైతే క్వాలిఫికేషన్లు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ క్వాలిఫికేషన్లో మీరు ఉన్నట్లయితే ఈ పోస్ట్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ ఎక్స్పీరియన్స్ కూడా అడుగుతున్నారు. మినిమం వచ్చేసి ఇక్కడ త్రీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు పబ్లిక్ హెల్త్లో. నెక్స్ట్ ఏజ్ చూసుకుంటే ఈ పోస్ట్కి మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మ్యాక్సిమం ఫార్టీ సిక్స్ ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫైవ్ ఇయర్స్ వరకు, ఎక్స్ సర్వీస్ మెన్స్కి త్రీ ఇయర్స్ వరకు, ఎన్సీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ వరకు, అలాగే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్కి టెన్ ఇయర్స్ వరకు అయితే ఇక్కడ ఏజ్లో రిలాక్సేషన్స్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ క్రైటీరియా ఫర్ సెలక్షన్ చూసుకుంటే టోటల్ హండ్రెడ్ మార్క్స్లో మీకు మీ క్వాలిఫికేషన్ మార్క్స్ ఫిఫ్టీ మార్క్స్ తీసుకుంటారు. నెక్స్ట్ వెయిటేజ్ మార్క్స్ వచ్చేసి ఇక్కడ ఎక్స్పీరియన్స్ మార్క్స్ మీకు ఎవ్రీ వన్ ఇయర్కి టూ పాయింట్ ఫైవ్ మార్క్స్ అనేది యాడ్ చేస్తారు. అలా మీకు మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ మార్క్స్ వరకు యాడ్ చేస్తారు. నెక్స్ట్ ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. ఇంటర్వ్యూకి ట్వంటీ ఫైవ్ మార్క్స్ యాడ్ చేస్తారు. టోటల్ మీకు హండ్రెడ్ మార్క్స్కి అయితే మెరిట్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ how to apply చూసుకుంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి ఇవ్వవచ్చు, లేదా మీరు రిజిస్టర్ పోస్ట్ అనేది మీరు చేయవచ్చు. ఇక్కడ సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. మీరు సబ్మిట్ చేయాల్సిన జిరాక్స్ కాపీస్ పైన మీ సిగ్నేచర్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాం మీరు ఏం సబ్మిట్ చేయాలనేది. ఎస్ఎస్సి మార్క్స్ మెమో, అలాగే ఇంటర్మీడియట్ మార్క్స్ మెమో, అలాగే మీ క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ పాస్ సర్టిఫికెట్, అలాగే మీ ఫస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ ఇయర్ మార్క్స్ మెమోస్, అలాగే లేటెస్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అయితే ఇక్కడ అడుగుతున్నారు. అలాగే మీ స్టడీ సర్టిఫికేట్స్ వచ్చేసి ఫోర్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. ఇన్కేస్ మీరు ఏదైనా ప్రైవేట్ స్టడీ చదివినట్లయితే దాని ప్లేస్లో మీరు రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. In case physically handicapped persons ఎవరైనా అప్లై చేసినట్లయితే మీరు సదరం సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్ పైన ఫోటో కూడా పెట్టాల్సి ఉంటుంది. ఇవి మీరు సబ్మిట్ చేయాల్సిన జిరాక్స్ కాపీస్. నవంబర్ నైన్టీన్త్ రోజు మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. దీంట్లో క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ తప్పకుండా అయితే షేర్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.